సిస్టర్స్, బ్రదర్స్, ప్రైజ్ లార్డ్. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చెయ్యక మానడు అనే లేఖన భాగాన్ని చదివినప్పుడెల్లా సర్వశక్తుడైన దేవుని ఔన్నత్యం విశదపరచబడుతుంది. కొన్ని మూల పాత్రల్లో ఆయన మేలు చెయ్యకుండా ఉండలేడు అని రాయబడింది. దేవుడు అన్ని విషయాల్లో యథార్థవంతుడు మరియు ఆయన వాక్కు నిర్మూలము. విషాద యాత్రలో పరిపూర్ణ సాధించాలంటే మహిమకు పాత్రుడైన దేవుని యథార్థంగా ఆరాధించాలి. మీరు నా నామమున నన్నేమి అడిగినను నేను వాటిని అనుగ్రహింతును వాగ్దానమిచ్చిన దేవుని పాద సన్నిధిలో యథార్థంగా ప్రార్థించే ప్రతి ఒక్కడు మేలు పొందకుండా వెనుదిరగడు. యథార్థవంతులకు దేవుడు తోడుగా ఉంటాడన్న లేఖన సత్యాన్ని మరవద్దు. హల్లెలూయా. ఇదిగో సిస్టర్స్, బ్రదర్స్ చూడండి, లూకా నాలుగో అధ్యాయము ముప్పై తొమ్మిది వచనంలో చూస్తే, వెంటనే ఆమె లేచి వారికి ఉపచారము చెయ్యసాగెను. మార్కు పది అధ్యాయము నలభై మూడు వచనంలో చూస్తే, మీలో ఎవడైనను గొప్పవాడై ఉండగోరిన ఎడల వాడు మీకు పరిచరము చెయ్యవాడై ఉండవలెను. హల్లెలూయా. ఇదిగో చూడండి సిస్టర్స్, బ్రదర్స్, మీరు విశ్వాసులు అయినట్లయితే మీ సంఘ కాపురులకు మీరు సహకరించండి. సంఘంలో మీ సేవకునికి సహకరించండి. రాబోతున్న దేవుని రాజ్యము కొరకు మీరు ప్రయాసపడండి. దేవుడు మీ కొరకు ఎదురు చూస్తున్నప్పుడు మీరు రావాలే కానీ దేవుడు మీకు శక్తిని ఇవ్వడానికి, బలాన్ని ఇవ్వడానికి, గొప్ప జీవితాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీ ప్రయాస, ఆలోచనలు, నీ జ్ఞాపకం, నీ బలము రాబోతున్న దేవుని రాజ్యము మీదనే ఉండాలి. రాబోతున్న దేవుని కొరకు మీరు మీ జీవితాన్ని వినియోగించాలి. హల్లెలూయా. ఇదిగో సిస్టర్స్, బ్రదర్స్, ఒక్క విషయం నేను చెప్పాలి అనుకుంటూ ఉన్నాను. చర్చిలో కవర్లో పెడతారు. కవర్లో దేనికి? చర్చిలు కవర్లో పెడతారు. కవర్లు దేనికి? కవర్ మీద నీ పేరు రాసి నువ్వు ఎంత ఇస్తున్నావు దాని మీద వేసి అక్కడికి పట్టుకెళ్ళి కృతజ్ఞత కానుకగా అందించాలి. దాన్ని చదువుతారు. మళ్ళీ డప్పు కొట్టించుకోవడానిక అందరికీ తెలియాలి. నువ్వు ఇచ్చే వంద రూపాయలు, నువ్వు ఇచ్చే వెయ్యి రూపాయలు, నువ్వు ఇచ్చే లక్ష రూపాయలు అంత ప్రపంచమంతా తెలియాలా? అవసరమా? నువ్వు దేవుని నిమిత్తమై ఇస్తున్నావా? పేరు కొరకు ఇస్తున్నావా? గొప్ప కొరకు ఇస్తున్నావా? డప్పు కొట్టుకోవడానికి ఇస్తున్నావా? ఎలా తయారయ్యారో చూసారా కొంతమంది? అది కరెక్టా?
కరెక్టేనా అసలు? మనుషులు మెప్పు కొరక దేవుని కార్యాలు చేయకూడదు. ఎప్పుడు కూడా మనుషులు మెప్పు కొరకు దేవుడి కార్యాలు చేయకూడదు. ఎప్పుడు కూడా మనుషులు కళల్లో పడడానికి ఎప్పుడు దేవుని పనులు చేయడం కానీ కానుకలు ఇవ్వడం, చందాలు ఇవ్వడం చేయకూడదు. మీరు చేస్తున్నది దేవుని పని. ఆ పని దేవునికి కనపడాలి. మీరు విశ్వాసులే కదా, దేవునికే కనపడాలి. ఆ పని దేవుడికే కనపడాలి. మీరు చేస్తున్న పని దేవునికి మాత్రమే కనపడాలి. మీరు ఇచ్చే కానుక, కృతజ్ఞత అది దేవునికి కాబట్టి అది దేవునికే తెలియాలి. మనుషులకు తెలియవలసిన అవసరము లేదు. పేర్లు చదివించుకోవడానికి ఎప్పుడు ఎవరు దేవుని కానుకలు, కృతజ్ఞత కానీ ఇవ్వకండి. పేర్లు చదివించుకునే ఉద్దేశముతో ఇవ్వకండి. కరెక్ట్ కాదు అసలు. నువ్వు దేవునికి ఇచ్చింది పది మందికి తెలియాలా? అవసరము అవసరము లేదు. గొప్ప చెప్పుకోవడం, గొప్ప చూపించుకోవడానికి ఇవ్వకండి. దేవుడు చూస్తూ ఉంటారు. జాగ్రత్త. హల్లెలూయా.